సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్
శాసనసభ్యులు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారికి, మన వక్ఫ్ బోర్డు చైర్మన్ శ్రీ అజీజ్ గారికి
బాల సంస్కార కేంద్రాల టీచర్లు మొన్న నేను చెప్పాను.
భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరితం येన తస్మై శ్రీ గురవే. చౌటూరు ధనమ్మ.
చౌటూరు ధనమ్మ.
కుటుంబ.
వారికి గిరిజన కాలనీ తరపున.
ఇక్కడ జై భారత్ హాస్పిటల్ హెల్త్ కార్డ్ పంపిణీ గిరిజన సేవలో తరిస్తున్న జై భారత్ హాస్పిటల్ నిర్వాహకులైన సింహపురి వైద్య సేవా సమితి వారికి ముందుగా నన్ను ఇటువంటి ఒక గొప్ప మహత్తర కార్యక్రమానికి పిలిచినందుకు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అజీజ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న ఈ ఆర్గనైజేషన్ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, స్థానిక గిరిజన కాలనీలో ఉన్న ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఈ కార్యక్రమానికి ఇప్పుడు నేను ఇంకొక 3 ఊర్లకు వెళ్ళాలి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి కొడవలూరు మండలంలో. అయినా కూడా ఈరోజు అన్న వాళ్ళు అడగంగానే ఈ కార్యక్రమానికి ఎందుకు వచ్చారంటే, వీళ్ళు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ 40,000 మంది అత్యధికంగా గిరిజనులు ఉన్నారు నాకు తెలిసి. ఎందుకంటే మిగతా అన్ని కాన్స్టిట్యున్సీల కన్నా కూడా నా కోవూరు కాన్స్టిట్యున్సీలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. కానీ మీకోసం మీలో నుంచి కొంతమంది బయటకు వచ్చి కేవలం మీకోసమే ఇంతలా ప్రతి ఒక్కటి చదువు దగ్గర నుంచి, మీకు సీమంతాల దగ్గర నుంచి, హెల్త్ కార్డ్స్ దగ్గర నుంచి ఎన్నెన్నో ఎన్నో మీకు అందివ్వాల్సినవన్నీ కూడా వాళ్ళు శ్రీనివాస కళ్యాణాల దగ్గర నుంచి మీకు ఏదైతే మీ పిల్లలకి మీకు వాళ్ళ భవిష్యత్తుకి పనికొచ్చే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు, మన సుధాకర్ అన్న నాకు బాగా తెలుసు, అన్న వాళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకురావడం నిజంగా నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఇలాంటి ఆర్గనైజేషన్స్ వాళ్ళు మీకు వీళ్ళు ఇంతమంది ఇక్కడ ఉన్నారు. నేను ప్రతి దగ్గరికి పోయినప్పుడు కోవూరు కాన్స్టిట్యున్సీలో గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లో కూడా ఇదే చెప్తుంటా. ఎందుకంటే వీళ్ళకి చాలా పథకాలు మనం గవర్నమెంట్ తరఫున కానీ ఇంకొకరి తరఫున కానీ అందిస్తున్నాం, కానీ అవి వాళ్ళు ఎలా అందుకోవాలో వాళ్ళకి తెలియటం లేదు. మీలాంటి వాళ్ళు వచ్చి వాళ్ళ కాలనీస్లో నిజంగా ఈ మాదిరి అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టి మీకు ఇది కావాలి, మీకు ఇది చెయ్యాలి. ఇప్పుడు మీరే చెప్పారు, ఇద్దరు పిల్లల్ని పెట్టి మేము వాళ్ళకి బాల సంస్కారాలు కేంద్రాలు 58 కేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్పారు జిల్లా మొత్తం మీద. ఇటువంటి కేంద్రాలు అవగాహన వస్తుందని చెప్పి నాకు అనిపిస్తుంది. వీళ్ళందరినీ ఈరోజు చూస్తుంటే ఈ పిల్లలకు కానీ ఈ బాల వికాస్ కానీ వీళ్ళలో ఉన్న ఎంతో విద్యని బయటకు తీయడం కానీ ఇదంతా కూడా ఇలాగ మీరు ఎప్పుడైతే ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలు ఇక్కడ క్రియేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ అవి ఎన్నో ఉపయోగపడతాయని చెప్పి నాకు అనిపిస్తుంది. నిజంగా కూడా ఈ జై భారత్ హాస్పిటల్ ఎప్పుడు కూడా అందరికీ పేదవాళ్ళకి అండగా నిలబడుతుంది ఈ ఆర్గనైజేషన్ కానీ ఈ హాస్పిటల్ కానీ. ఈరోజు వీళ్ళకి ప్రత్యేకంగా మీరు హెల్త్ కార్డులు ఇచ్చి వాళ్ళకి హెల్త్ బాగలేని వాళ్ళని మీరు తీసుకెళ్ళి అక్కడ ఇది చేయడం అనేది, కంటి ఆపరేషన్లు కానీ ఒకటి కాదు, నేను అదే మీరు చెప్పినట్టు అన్నవాళ్ళు చెప్పినట్టు ఇంతకుముందు సీమంతాలు కూడా అక్కడ చేయడం, పోషక ఆహారాలు వాళ్ళు ఏమేమి తీసుకుంటే పిల్లలు తల్లి హెల్దీగా ఉంటారనే ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి ఏ టైంకి డాక్టర్ చెకప్, ఏ టైంకి వాళ్ళు ఇంజెక్షన్స్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ మీరు ఎటువంటి ఫుడ్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలతో వీళ్ళందరినీ ఎంతో సంస్కరిస్తూ వాళ్ళకి తెలియని విషయాలు తెలుపుతూ వీళ్ళందరినీ ముందుకు తీసుకుపోతున్నందుకు ముందుగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకోవాలన్నా. అదేవిధంగా ఈరోజు ఎంతోమంది గిరిజనులు ఆధార్ కార్డులు లేక ఏ ఊర్లోకి పోయినా ఎంతోమంది ఆధార్ కార్డులు లేక తద్వారా వాళ్ళకి రేషన్ కార్డ్స్ రాక ప్రభుత్వ పథకాలు అందక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అయితే ఇప్పటికీ 5 మండలాల్లో మేమే ఎస్టీలకి ఆధార్ కార్డులు డ్రైవ్ క్రియేట్ చేసాం మొట్టమొదటగా రాష్ట్రంలోనే. అది
కాలనీ నుంచి స్టార్ట్ చేస్తాం.
ఈ కాలనీ నుంచి స్టార్ట్ చేస్తాం. ఇందుకూరుపేటలో అందివ్వడం జరిగింది. దీనివల్ల ఎంతో మంది ఈరోజు వాళ్ళ పిల్లలకి తల్లికి వందనం కానీ ఇలాంటి ఇవన్నీ పడుతున్నాయి. వాళ్ళందరూ దాన్ని తద్వారా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంతమందికి మీరు హెల్త్ వైజ్ మీరు సపోర్ట్ చేస్తున్నందుకు, అన్నిటికన్నా ముఖ్యం మనకి విద్య, హెల్త్ ఇవన్నీ వీళ్ళకి అందిస్తున్నందుకు మీకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే ప్రతి ఆర్గనైజేషన్స్ ఇప్పుడు మీరు ఈ ఎస్టీలకు చేస్తారు, మిగతా అన్నీ కూడా మీరు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మా కోవూరు కాన్స్టిట్యున్సీలో అందరికీ సపోర్ట్గా ఉండాలని చెప్పి ఎస్టీ, ఎస్సీ, బీసీ అందరికీ కూడా మీరు సపోర్ట్ ఉండాలని, ఇలాంటి ఎక్కడన్నా కండక్ట్ చేస్తే వాళ్ళకి ఎంతో సంతోషంగా ముందుకొచ్చి మిమ్మల్ని చూసి ఇంకా కొంతమంది వస్తారని చెప్పి ఈ మాదిరి ఆర్గనైజేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం ముందుకెళ్తే వీళ్ళందరికీ సామాన్య ప్రజలకి ఏవైతే మనం అందియాలనుకుంటున్నామో ఇలాగా మీలాంటి వాళ్ళ ద్వారా అందియగలమని చెప్పి కూడా నేను అనుకుంటూ మరోసారి మీకు.
సభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, ఈ యొక్క ఈనాటి కార్యక్రమం సింహపురి వైద్య సేవా సమితి ఆర్గనైజర్స్కి, వేదిక పైనున్న అన్ని పార్టీల నాయకులకి, వేదిక ముందున్న కోవూరు ప్రజలందరికీ, ముఖ్యంగా గిరిజన సోదరిమణులకి అందరికీ పేరు పైన నేను నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు నేను వేరే అనుకోలేదు ఇక్కడికి వస్తామని. మంచి పనుల్లో పాల్గొనడం కానీ భగవంతుడి యొక్క ఆశీస్సులు కావాలి ఇక్కడ రావాలంటే. ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది నాకు. చాలా మంచి పని చేస్తున్నారు జై భారత్ హాస్పిటల్. ఈ NELLOREలో ఇప్పటి నుంచి కాదు, కొన్ని దశాబ్దాల నుంచి పేదవాళ్ళకి ఎవరైనా కాపాడుతున్నారంటే జై భారత్ హాస్పిటల్, ఇంకోటి రామచంద్ర హాస్పిటల్. అయితే జై భారత్ హాస్పిటల్ క్రమేణా చాలా నైపుణ్యం వాళ్ళ యొక్క కాపాడే హాస్పిటల్ ఏదైనా ఉందంటే జై భారత్ హాస్పిటల్, ఇంకోటి రామచంద్ర హాస్పిటల్. జై భారత్ హాస్పిటల్లో చాలా ఒక అడుగు ముందేసి ఎక్విప్మెంట్స్ అన్నీ ఇప్పుడు చెప్పినట్టు డయాలసిస్ సెంటర్, ఇంకా కంటికి ఆపరేషన్, ఇంకా మహిళలకు ప్రత్యేకంగా గైనకాలజీ, ఇవన్నీ జై భారత్ హాస్పిటల్లో పెట్టారు. దాంట్లో ప్రత్యేకంగా గిరిజనుల కోసం 10 పడకల హాస్పిటల్. ఎందుకు మీకోసం అంటే, మీరేమనుకుంటారంటే మేము పొద్దున్న లేసి కష్టపడతాం, మాకేమవ్వదు, మాకేం జబ్బులు రావు అనుకుంటారు. కానీ ఆ రోజులు పోయాయి.
ఆ రోజుల్లో మీరు న్యాచురల్ ఫుడ్ తినేవాళ్ళు, ఆరోగ్యమైన భోజనం చేసేవాళ్ళు. ఇప్పుడు అది లేదు. మీరు మాలాగా ఇడ్లీలు దోశలు తింటున్నారు ఇప్పుడు. అర్థమైందా? మీకు షుగర్లు వచ్చేసి ఉంటాయి. అర్థమైందా? ఈరోజు పొద్దున్న లేస్తే కష్టం చేయకపోతే అది చెప్తారు కదా, రెక్కాడకపోతే డొక్కాడదని. మీకు మీ ఆరోగ్యమే మీకు ఆస్తి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మీరు కష్టం చేయకపోతే పక్క రోజు జరగదు. కాబట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మీరు ఆరోగ్యాన్ని మీరు కేర్లెస్ చేస్తారనే ఇవన్నీ మీ ఇంటి దగ్గరకు వస్తుండేది. మీరు ఆరోగ్యం బాగాలేకపోయినా ఈ రోజుకి పనికి పోవాల్సిందే. మళ్ళా మనకు డబ్బులు సాలవు అనే బాధ ఉంటుంది. పిల్లలకి ఏదైనా ఖర్చులు పెట్టాలంటే మనం పనికి పోవాల్సిందే. జ్వరం ఉన్నా పనికి పోవాల్సిందే, ఆరోగ్యం బాగాలేకపోయినా మీరు దాన్ని కేర్లెస్ చేస్తున్నారనే ఈరోజు ఆసుపత్రి మీ దగ్గరకు వచ్చింది. మీ ఆరోగ్యం మీరు కాపాడుకోవాలి. కంటి వైద్యం కాడి నుంచి, మహిళల కోసం గైనకాలజీ కాడి నుంచి అన్ని విధాలుగా మీకు అక్కడ ఫ్రీగా చేస్తున్నారు. ఈరోజు మీకోసం ఒక కార్డు ఇవ్వబోతున్నారు మీ పేరు మీద, హెల్త్ కార్డ్. ఆ కార్డు తీసుకెళ్తే మీకు ఒక్క రూపాయి కానీ తీసుకోరు మీ దగ్గర. మీకు కావాల్సిన, మీ ఆరోగ్యం కావాల్సిన అన్ని పరీక్షలు చేసి మీకు ఉచితంగా చూస్తారు. ఇది కేంద్ర ప్రభుత్వం కాడి నుంచి జయ భారత్ వాళ్ళందరూ కలిసి, రాష్ట్ర ప్రభుత్వం అందరు కలిసి చేస్తుండే కార్యక్రమం ఇది. తప్పకుండా ఈ అవకాశాన్ని వాడుకోండి. బిడ్డలకు మంచిగా చదివేయండి. మీలాగా కూలి పనికి పోకూడదు బిడ్డలు. మంచి డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు అవ్వాలి మీ బిడ్డలు. కానీ చదివేయాలి.